అమ్మా, నీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటి నానా?
నేను హైదరాబాద్ వెళ్దామని అనుకుంటున్నాను.
ఏంటి హైదరాబాదా? ఎందుకు?
అక్కడ నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, నీకు తెలుసు కదా, కౌశిక్. వాడు నాకు జాబ్ చూస్తా అన్నాడు. నేను వాడితోనే ఉండి జాబ్ చేస్తాను.
ఎందుకురా? నువ్వొక్కడివే కొడుకువు, నువ్వు కూడా ఇలా దూరంగా వెళ్ళిపోతే ఇంకా మాకు ఎలా ఉంటుంది చెప్పు.
అమ్మా, ఇక్కడ ఎంత ట్రై చేసినా మంచి జాబ్ దొరకదు. ఊళ్ళో పడి తిరగడం తప్ప ఏం ప్రయోజనం ఉండదు.
అయినా మీ నాన్న ఒప్పుకోడు.
నేను చెప్తే ఒప్పుకోడనే కదా నీకు చెప్తున్నాను. నువ్వు నాన్నకు చెప్పు ప్లీజ్ అమ్మా.
నేను ఒక్కసారే చెప్తాను, ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం ఇంకా నా చేతుల్లో లేదు. నేను మళ్ళీ మళ్ళీ ఆయనకు చెప్పను.
సరే అమ్మా. నీరజ.
వచ్చేసారా? ఫ్రెష్ అయ్యి రండి, భోజనం పెడతాను.
సరే.
ఏమండి,
హా చెప్పు.
మన అభి వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు చూడు, కౌశిక్, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు.
హా అయితే తనకేమైంది?
అయ్యో తనకేం కాలేదండి, ఆ అబ్బాయి మంచిగా హైదరాబాద్లో పనిచేసుకుంటూ ఇంటికి నెల నెల డబ్బులు పంపిస్తున్నాడంట.
అయితే నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
మన అభికి కూడా అక్కడే జాబ్ ఇప్పిస్తానని అంటున్నాడంట.
అయితే ఈయన ఇప్పుడు హైదరాబాద్ వెళ్తానని అంటున్నాడా?
అది కాదండి, వాడు ఇక్కడే ఉండి ఫ్రెండ్స్తో రోడ్లు పట్టుకుని తిరిగే బదులు అక్కడికి వెళ్తే మంచిదే కదా. జాబ్ చేస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాడు నిలబడతాడు, మనకు కాస్త చేదోడు వాదోడుగా ఉంటాడు.
చూడు, ఇక్కడైతే వాడి ఎంజాయ్మెంట్కి మనం కాస్తైనా అడ్డుకట్ట వేస్తాం. అక్కడికి వెళ్తే వాడికి చెప్పే వాళ్ళే ఉండరు. వాడి ప్లాన్ కూడా అదే. నువ్వు పిచ్చిదానిలా నమ్మి నన్ను ఇబ్బంది పెట్టకు. వాడిక్కడే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళడు. ఏమైంది అలా కూర్చున్నావు?
వాడేదో బాగుపడదామని వెళ్తా అంటే మీరెందుకు అడ్డుపడుతున్నారు? వాడిక్కడుండి ఏమైనా ఉపయోగం ఉందా? అక్కడికి వెళ్తే అయినా కాస్త కూస్తో బాగుపడతాడు కదా. యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలివి వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును. యుక్త మార్గము తప్పక నడుచుకున్న వారికి ఆయన కేడెముగా ఉన్నాడు. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును. తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. దేవుడే వాడికి ఆ ఆలోచనను ఇచ్చాడేమో, ఆయనే తనని సరియైన మార్గంలో నడిపిస్తున్నాడేమో. మనం ఎంత కష్టపడి వాని కంట్రోల్ పెట్టినా, ప్రొటెక్షన్ చేసినా కొంత మట్టుకే చేయగలం. కానీ దేవుడు ఎల్లప్పుడూ అన్ని వేళలా తనకు తోడుగా ఉంటాడు. వాడికి ఎప్పుడు ఎలాంటి జ్ఞానం కావాలో ఆయనే ఇస్తాడు. మనం వాడి గురించి ప్రతిరోజు ప్రార్థిద్దాం. వాడు గొప్పవాడైతే మనకే మంచిది కదండి.
సరే, ఎప్పుడు వెళ్తాడంట?
మీరు ఒప్పుకున్నాక ఆ వారంలో వెళ్తానని అన్నాడు.
సరేలే.
జాగ్రత్త నాన్న, ఫోన్ చేస్తూ ఉండు. పని మీద ధ్యాసతో తినకుండా ఉండకు, వేలకు తినవు.
సరే అమ్మా, వెళ్ళొస్తాను నాన్న. సరే, జాగ్రత్తగా వెళ్ళు, వెళ్ళాక ఫోన్ చేయి. సరే నాన్న. ఎలా ఉన్నావురా? బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? బాగున్నాను. మొత్తానికి ఇంట్లో వాళ్ళని ఒప్పించి హైదరాబాద్ వచ్చావు. ఏం చేయను, ఊళ్ళో ఉంటే మన విలువ ఎవ్వరికీ తెలీదు. ఇలా బయటికి వస్తేనే కాస్త మనం ఏంటని అర్థమవుతుంది. సరే పద, రూమ్కి వెళ్దాం. కారు ఎప్పుడు కొన్నావురా? అసలు చెప్పనే లేదు. ఇంకా వన్ మంత్ కూడా కాలేదు, ఈఎంఐలో కొన్నాను. ఓ గ్రేట్. నాకు ఒక వన్ వీక్ టైం ఇవ్వు, నేను మా సార్తో నీ జాబ్ గురించి మాట్లాడతాను. సరే. ఆ వన్ వీక్ హైదరాబాద్ మొత్తం ఒక చుట్టు చుట్టేస్తాను. నాకు హైదరాబాద్లో చూడాల్సిన మంచి మంచి ప్లేసెస్ చెప్పు చాలు. సరే. Okay mister Abhishek, congrats. Thank you sir. Thank you Kaushik, అంతా నీ వల్లే.
హాయ్ అభిషేక్.
హలో నైనా.
బిజీనా?
ఏం లేదు, చిన్న వర్క్ ఉంటే ఫినిష్ చేస్తున్నాను.
ఇంపార్టెంట్ కాకపోతే కాఫీ తాగడానికి వెళ్దామా?
ఓ తప్పకుండా.
నువ్వు వచ్చి వన్ మంత్ అవుతుంది కదా?
హా అవును.
వర్క్ ఎలా ఉంది? అన్నీ అర్థమవుతున్నాయా?
హా, మా ఫ్రెండ్ ఉన్నాడు కదా కౌశిక్, ఏమైనా డౌట్ ఉంటే తనని అడుగుతాను.
ఓకే, ఇప్పటి నుంచి నేను కూడా నీ ఫ్రెండ్నే అనుకో. నన్ను అడుగు, నేను చెప్తాను.
తప్పకుండా నాయనా. అభి. హా చెప్పు కౌశిక్. ఏంటి ఈ మధ్య నయనతో ఎక్కువ కనిపిస్తున్నావు? హా, తను చాలా మంచిది, చాలా బాగా మాట్లాడుతుంది, నాకు ఫ్రెండ్ అయిపోయింది. అభి, కొంచెం ఆ అమ్మాయితో దూరంగా ఉండు. చూడు, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం అది మనకు ఇంపార్టెంట్. మిగతా విషయాల మీద ఫోకస్ తీసేసేయ్. సరే కౌశిక్. శాలరీ పడింది కదా, ఇంటికి డబ్బులు పంపించావా? హా, శాలరీ పడిన నెక్స్ట్ డేనే పంపించాను. సరే. మా ఆఫీస్ మొత్తంలో నయనానే అందరికంటే అందంగా ఉంటుంది. తను నాతో క్లోజ్గా ఉండేసరికి మనోడికి జెలస్గా ఉందనుకుంటా, అందుకే దూరంగా ఉండమని అంటున్నాడు. నేనెందుకుంటాను? అయినా నేనేం తనతో కావాలని వెళ్ళి మాట్లాడలేదే, తనే వచ్చి మాట్లాడుతుంది. ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటే కూడా నేను ఇగ్నోర్ చేయలేను కదా, అప్పుడు నన్ను తేడా అనుకుంటారు.
హే అభి, ఇంకా ఇలాగే ఉన్నావేంటి? చర్చికి రావట్లేదా? హా, అవును కదా, మర్చిపోయాను. నైట్ పడుకునేసరికి లేట్ అయింది, అందుకే మెలకువ రాలేదు. రే, చర్చికి నన్ను అలవాటు చేసిందే నువ్వు, నువ్వే ఇలా తయారవుతున్నావేంటి? సరేలే, టెన్ మినిట్స్ నేను రెడీ అయ్యి వస్తాను. యవనస్తులారా, మీ యవన కాలమందు జాగ్రత్తగా ఉండండి. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదని దేవుడు అంటున్నాడు. ఎందుకు మన హృదయం మోసకరమైనది, ఎందుకు వ్యాధి కలది అంటే మార్కు ఏడు ఇరవై ఒకటిలో చూసినట్లయితే మనుషుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవనియు లోపలి నుండియే బయలువెళ్ళి మనుష్యుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. కాబట్టి నీ హృదయము జాగ్రత్త, అది మోసకరమైనది. అదేవిధంగా సామెతలు నాలుగు ఇరవై మూడులో నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. అంటే నీ హృదయము మంచిని స్వీకరిస్తే మంచి, చెడును స్వీకరిస్తే చెడు మనలో నుంచి బయటికి వస్తుంది. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీవు నడుచు మార్గమును సరాలము చేయము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును. నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము, నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము. కాబట్టి యవనుడా, నీ హృదయము జాగ్రత్త. హృదయం ఎప్పుడు ఎంజాయ్మెంట్ని కోరుకుంటుంది. ఆ ఎంజాయ్మెంట్ కోసం ఎటు పడితే అటు తన మనస్సు నుంచుతుంది. అందుకే రోమా పదమూడు పదమూడు చెప్తుంది, అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందము. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. యవనస్తులారా, నిత్యము దేవునిలో ఉంటూ ఆయనకు నిన్ను నువ్వు అప్పగించుకో. అప్పుడు నువ్వు సాతాను వలలో పడకుండా కాపాడబడతావు. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ఏంట్రా సైలెంట్గా ఉన్నావు? ఏం లేదు. ఈరోజు వాక్యం బాగుంది కదా? హా, బానే ఉంది. ఎవరు ఫోన్? హా, అమ్మ రోజు చేస్తూనే ఉంటుంది. ఎందుకు కాల్ చేస్తుందో మాట్లాడొచ్చు కదా. ఏం మాట్లాడుతుంది? తిన్నావా, ఏం చేస్తున్నావు, ఏం కర్రీ, ఇవే అడుగుతుంది. నైనా కాల్ చేస్తుంది. హే నైనా.
హే, బిజీనా?
లేదు, ఇప్పుడే చర్చ్ నుంచి రూమ్కి వెళ్తున్నాం.
ఓకే, ఈవినింగ్ బయట కలుద్దామా?
ఓకే, ఈవినింగ్ ఏ టైంకి?
ఓ సిక్స్ ఓ క్లాకా? సరే కలుద్దాం. Okay bye. నీకెన్నిసార్లు చెప్పాలరా ఆ అమ్మాయితో ఎక్కువ ఉండకని? నేనేం చేయను, ఆ అమ్మాయి నాతో ఎక్కువ ఉంటుంది. చూసావు కదా, ఆ అమ్మాయే కాల్ చేసి బయట కలుద్దాం అంది. రానని ఎలా చెప్తాను?
ఈ ప్లేస్ చాలా బాగుంది కదా, చాలా పీస్ఫుల్గా ఉంది.
అవును, చాలా బాగుంది.
అభి, నీతో ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను.
చెప్పు నాయనా.
నువ్వంటే నాకు చాలా ఇష్టం.
నిజంగానా?
అవును.
వావ్, నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం. అభి, మీ అమ్మ నాకు ఫోన్ చేసింది. నీకా? ఎందుకు? తను నీకు కాల్ చేసినప్పుడు నువ్వు లిఫ్ట్ చేస్తే నాకెందుకు చేస్తుంది? హా, నిన్ననే మాట్లాడాను, అప్పుడే ఏమైందని అంతలా చేస్తుంది. ఒకరోజు కాల్ లిఫ్ట్ చేయకుంటే నీకు చేసింది చూడు, తల నొప్పి పుట్టిస్తుంది. నువ్వు ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు ఆ నాయనతోనే మాట్లాడుతున్నావు, అప్పుడు రావట్లేదా తలనొప్పి? రే, నైనా విషయం మన మధ్య రావద్దని నీకు ఆల్రెడీ చెప్పాను. ఏంటి బెదిరిస్తున్నావా? ఏమైనా అనుకో, తను నా కాబోయే భార్య, మేము పెళ్లి చేసుకుంటాం. తను నిన్ను పెళ్లి చేసుకుంటుందని అనుకుంటున్నావా? అస్సలు చేసుకోదు, తప్పకుండా చేసుకుంటాం. ఎవరి నమ్మకంతో నాకు అవసరం లేదు. చాలా మారిపోయావు అభి. తల్లిదండ్రులను కూడా పట్టించుకోకుండా అమ్మాయి వెంటపడే నీలాంటి వాడికి జాబ్ ఇప్పించి నా దగ్గర ఉంచుకున్నాను చూడు, నాకు బుద్ధి లేదు.
ఏంటి అంత మాట అన్నాడా? ఇంకా నువ్వు అక్కడే ఉండి ఎందుకు అవమానపడటం? నీకు ఉద్యోగం లేదా, డబ్బులు లేవా? వేరే రూమ్ తీసుకో, రేపే బయటికొచ్చేసాయి.
సరే అభి, సారీరా, ఏదో కోపంలో అనేశాను. మనసులో ఏం పెట్టుకోకు. మనసులో ఏం పెట్టుకోలేదు, కానీ నేను వేరే రూమ్ చూసుకున్నాను. ఈరోజు ఈవినింగ్ వెళ్ళిపోతాను. అది కాదురా, సారీ అంటున్నాను కదా, నాదే తప్పు, నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది. లేదు కౌశిక్, ఎప్పటికైనా ఇలా వేరుగా ఉండటమే మంచిది. మన ఫ్రెండ్షిప్కైనా ఇదే మంచిది.
ఈ డ్రెస్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
కానీ నాలుగు వేలంట.
నీకు నచ్చితే తీసుకో, అమౌంట్ చూడకు.
నిజంగానా? Thank you Abhi. రేపు వీకెండ్ కదా, ఎక్కడికి వెళ్దాం?
నేను చర్చికి వెళ్ళక ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయింది. ఈ విషయం మా అమ్మకు తెలీదు. తెలిస్తే ఒక రేంజ్లో తిడుతుంది. అందుకే ఈ సండే వెళ్దామని అనుకుంటున్నాను.
అవునా, సరే వెళ్ళు.
ఏమైంది, ఫేస్ అలా పెట్టావు?
నీకు నాకంటే మిగతా విషయాలపైన ఇంట్రెస్ట్ పెరిగింది కదా.
అలా అని కాదు.
సరేలే, ఎక్కడికైనా వెళ్దాం. నీకు నచ్చిన ప్లేస్ చెప్పు.
Thank you Abhi.